ప్రభుత్వాలు, ఆ తర్వాత యంత్రాంగం వికలాంగుల మీద ఎంత నిర్లక్ష్యమో మీకు ఒక ఉదాహరణ చెప్తాం. సచివాలయం ముఖ్యమంత్రి కానించి కార్యదర్శుల కానించి మొత్తం మంత్రులు, అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలించే ప్రతి పాలసీదారుడు, ప్రతి ముఖ్యమైన వ్యక్తులు ఉండేది సచివాలయం. సచివాలయం వికలాంగులకు అనుకూలంగా ఉందా? ఒక్కసారి చూడండి, ఒక తీవ్రమైన వికలాంగుడు పోతే సచివాలయంలో అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది, నరకం అనుభవించాల్సి వస్తుంది. ఒక వికలాంగుడు ఒక బండి తీసుకొని వస్తే లేదా ఒక ట్రైసైకిల్ మీద వస్తే రెండు లేవు. మామూలుగా తనకున్న వైకల్యంతో ఇవి సంక చేతి కర్రలు కావచ్చు, లేకపోతే చేతుల స్టిక్స్ కావచ్చు, ఇట్లా రకరకాలుగా కళ్ళు లేక కావచ్చు, చూపు లేక కావచ్చు, మాటలు లేక కావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో వికలాంగులకు సచివాలయం అనుకూలంగా ఉందా? అస్సలు లేదు. అసలు వికలాంగుల బండ్లు లోపలికి ఎంటర్ అయినప్పుడు వికలాంగుల బండ్లు పెట్టుకునే పార్కింగ్ ప్లేస్ లేదు. వికలాంగులు లోపలికి పోవాలంటే ఎంతో దూరం పోవాలి. మరి కనీసం వందల వేల కోట్లతోటి మరి ఆ యొక్క సచివాలయ నిర్వహణ నిర్వహిస్తుంటారే. మరి వికలాంగులు ఒక్కరే కాదు, తీవ్ర వైకల్య వ్యక్తులు ఉంటారు, అనారోగ్య పీడితులు ఉంటారు, తర్వాత వృద్ధులు ఉంటారు. మరి వీళ్ళందరూ కూడా అనుకూల వసతులు కావాల్సిన వాళ్ళే. వారి కోసం ప్రత్యేకంగా మోటార్ వాహనాలు పెడతామని ఆనాడు చెప్పారు. కానీ అక్కడ ఏమీ ఉండదు. బ్యాటరీ వెహికల్స్ పెడతామన్నారు, ఏమీ ఉండదు. లోపలికి పోయిన తర్వాత ఒక్కొక్క ఫ్లోరు ఒక్కొక్కరిని కలవాలి, ఒక ఇద్దరు ముగ్గురిని కలవాలంటే ఆ రౌండ్ లోపల నడవాలి అంటే ఎంత ప్రాబ్లం అవుతుంది. కనీసం లోపల బ్యాటరీ వెహికల్స్ లేవు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక వికలాంగుడు, ఒక తీవ్రమైన వ్యక్తి, ఒక సీనియర్ సిటిజన్, ఒక వృద్ధుడు, ఒక కళ్ళు లేని వ్యక్తి, ఒక మాటలు రాని వ్యక్తి సచివాలయంలో తన కోసం, తన తనకు కావలసిన పనుల కోసం, తన హక్కుల కోసం, తన అవకాశాల కోసం కలవాలంటే ఎలాంటి ఇబ్బంది, ఎన్ని రకాల ఇబ్బందులు. అందుకే సచివాలయం చీఫ్ సెక్రటరీ గారు, ముఖ్యమంత్రి గారు వెంటనే ఆలోచించండి. సచివాలయం మొత్తం వికలాంగులకు అనుకూలం చేయండి. వికలాంగుల హక్కుల చట్టం చెప్పింది, సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. లేకపోతే భవిష్యత్తులో సుప్రీంకోర్టు తీర్పు ఫండమెంటల్ రైట్ చేసిన జడ్జిమెంట్ని ఆధారం చేసుకొని మరి ఇక్కడ హైకోర్టులో మీ అందరి మీద కూడా కేసులు వేయాల్సి వస్తుంది. మీరందరూ ఖచ్చితంగా కోర్టుకు వచ్చి మరి మీరు మీ యొక్క ఏది ఎక్స్ప్లెనేషన్, మీ వివరణ ఇవ్వాల్సి వస్తుంది. చట్టపరంగా మీరందరూ కూడా వికలాంగులకు అనుకూలం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత మీది. అందుకే సచివాలయానికి ఎవరైనా వికలాంగుడు ఎంట్రీ అయితే అతడు సంబంధిత అధికారిని కానీ, మంత్రిని కానీ, ముఖ్యమంత్రి కానీ కలిసి చాలా సుఖంగా, చాలా హ్యాపీగా, చాలా అనుకూలంగా తను మళ్ళీ వికలాంగుల అందరికి కూడా అనుకూలంగా ఉండే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.